ఎస్, రైతు సోదరులందరికీ నమస్తే అండి. ఈరోజు మన రీసెర్చ్ ఫామ్కు నాగిరెడ్డి రావడం జరిగింది. సార్, నేను మీ రీసెర్చ్ ఫామ్కి వచ్చి ప్రూనింగ్ చేస్తానని నేను రమ్మన్నాను. ఈరోజు వచ్చాడు. ఫస్ట్ స్టార్టింగ్ స్టెప్ నుంచి మీకు చూపించడం జరుగుతుంది, ఒకసారి జాగ్రత్తగా గమనించండి. ఫస్ట్ మనము బ్లూ గార్డ్ ఫంగిసైడ్, ఇది కెమికల్ ఫంగిసైడ్ బ్లూ గార్డు. దీన్ని మనము ఒక fifty grams grams blue guard fungicide. మనకి ఇక్కడ కత్తెర ఉంది కదా, జస్ట్ మనకు ఇక్కడి వరకు మునిగేటట్లు పెడితే చాలు, అంతా మునగాల్సిన అవసరం లేదు. ఓకే, ఇదంతా కటింగ్ ఏరియా కాబట్టి ఇక్కడ వరకు మునిగేటట్లు పెట్టుకుంటే చాలు. ఓకే, టూ లీటర్స్ వాటర్ తీసుకొని సో బ్లూ గార్డ్ ఫంగిసైడ్ వేసాము. చిన్న కట్టెపుల్ల తీసుకో. వాటర్ అంతా కాపర్ సల్ఫేట్ కాబట్టి మనకు నీలి వర్ణంలోకి మారిపోతుంది. ఈ రెండు ప్రూనింగ్ సీజర్సు ఇవి వీళ్ళ దగ్గర ఉంటాయి, ప్రూనింగ్ సీజర్సు. వీటిని మనము దగ్గర వీటిని దీంట్లో చూడండి ఈ విధంగా డిప్ చేసేయాలి. ఓకే, అంతే. సో ఈ విధంగా డిప్ చేసి జస్ట్ ఒక వన్ టు టూ మినిట్స్ అదే విధంగా పెట్టాలి. ఇందులో ఉండే ఏదైనా ఫంగస్ మొత్తం ఏదైనా ఉన్నా వీళ్ళు మిగతా చోట ఎక్కడన్నా కట్ చేసింటే కన్నా అదంతా నీట్గా వెళ్ళిపోతుంది. తర్వాత ఒక బట్ట తీసుకొని నీట్గా తుడిచేసి ప్రూనింగ్ స్టార్ట్ చేయొచ్చు. ఓకే, నా రిమైనింగ్ అమౌంట్ ఎంతనో చెప్పండి, పే చేస్తా. మార్నింగు వీళ్ళు ప్రూనింగ్ చేస్తారు, నైట్ టైం మనమే షెల్టర్ ఇవ్వాల్సి వస్తుంది. షెల్టరు ఫుడ్డు మనమే ప్రొవైడ్ చేయాల్సి వస్తుంది. ఇప్పుడు మన రీసెర్చ్ ఫామ్కు మూడు రోజులు వీళ్ళు ఇక్కడే ఉంటారు. దానికి సంబంధించి షెల్టర్ అంతా మనం ప్రొవైడ్ చేసినాము. ఒకసారి సో నీట్గా షెల్టర్ ప్రొవైడ్ చేసి ఫుడ్ ప్రొవైడ్ చేస్తే సో నైట్ రెస్ట్ తీసుకొని మార్నింగ్ వాళ్ళ పనులు వాళ్ళు వెళ్ళిపోతారు. సో ఈ విధంగా మనకు నాగిరెడ్డి అయితే గత రెండేళ్ల నుంచి ప్రూనింగ్ సర్వీస్ అందిస్తున్నాడు. నేను ఎక్కడికి చెప్తే అక్కడికి పోతున్నాడు. మార్కాపురం కానీ, మనకు హైదరాబాద్ కానీ, ఇట్లా చిత్తూరు కానీ, ఎక్కడైనా మామిడి అన్ని రకాల పండ్ల మొక్కలకు సంబంధించి ప్రూనింగ్ చేస్తున్నాడు చాలా చక్కగా. కాబట్టి రైతు సోదరులకు నాగిరెడ్డి నెంబర్ కొని పెడతాను, కావాల్సిన వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. ఏదైనా నా ప్రాబ్లం అయితే కనుక నాకు ఒకసారి ఫోన్ చేయండి.